Welcome to TG news. భారత పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అయింది. జిల్లా కలెక్టర్ రవినాయక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నోటిఫికేషన్ జారీ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అనంతరం ఈరోజు ఉదయం 11 గంటల నుంచే నామినేషన్ల స్వీకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. నామినేషన్లను ఈ నెల 18వ తేదీ నుంచి, ఈ రోజు నుంచి 25వ తేదీ వరకు నామినేషన్లను స్వీకరిస్తున్నట్టు రవినాయక్ వెల్లడించారు. 21వ తేదీన హాలిడే ఉన్నందువల్ల ఆ రోజు నామినేషన్లను స్వీకరించమని ఆయన వెల్లడించారు. స్వీకరించిన నామినేషన్ల స్క్రూటినీ ఏప్రిల్ 26న నిర్వహిస్తామని ఆయన తెలిపారు. నామినేషన్లను విత్డ్రా చేసుకునేందుకు 29 వరకు గడువు ఉంటుందని పేర్కొన్నారు. మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 1916 పోలింగ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేసినట్టు ఆయన వెల్లడించారు. మొత్తం 16,80,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారని, సమర్థవంతంగా పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ రవినాయక్ తెలిపారు. విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఎస్పీ హర్షవర్ధన్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు కూడా అన్ని చర్యలు చేపట్టామని, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రసాద్, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ ఒకరికంటే ఎక్కువ మంది పోటీలో నిలబడితే 13 మే నాడు పోలింగ్ అన్నది జరుగుతుంది. మనకున్న పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 7 సెగ్మెంట్లో కూడా ఉదయం మనకు 7 o'clock నుంచి ఈవినింగ్ 5 PM వరకు మనకు పోలింగ్ జరుగుతుంది. సో ఇందులో భాగంగా 7 సెగ్మెంట్లకు 7 అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫై చేయడం, అపాయింట్ చేయడం జరిగింది. అలానే మనకు పర్మిషన్స్ కోసం కానీ లా అండ్ ఆర్డర్ పరంగా కానీ చూసుకోవడానికి 7 సెగ్మెంట్లో 7 పోలీస్ నోడల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ మహబూబ్ నగర్ ఉంటారు. అలానే వికారాబాద్ కొడంగల్ దానికి ఏఆర్ఓగా అడిషనల్ కలెక్టర్ ఉంటారు. నారాయణపేటకి ఆర్డీఓ నారాయణపేట, మహబూబ్ నగర్కి ఆర్డీఓ మహబూబ్ నగర్, జడ్చర్లకి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మహబూబ్ నగర్, దేవరకద్రాకి స్పెషల్ కలెక్టర్ భీమా ప్రాజెక్టు, ఆ తర్వాత మక్తల్కి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ నారాయణపేట, షాద్ నగర్కి ఏమో ఆర్డీఓ షాద్ నగర్, ప్లస్ ఇద్దరు additional AROs, additional collector local body మరియు మున్సిపల్ కమిషనర్స్, ఈ 9 మంది కూడా ఏఆర్ఓస్గా వ్యవహరిస్తారు.
దీంట్లో మేజర్గా seizures, we are performing cash seizures, liquor seizure, ఒకవేళ గంజా ఇన్ఫర్మేషన్ ఉంటే NDPS seizures, freebies seizures, Bind overs of people, all the previous election offenders and trouble monger persons అందరికీ బైండ్ ఓవర్ చేస్తున్నాము. అట్లానే ఎన్విడబ్ల్యూ ఎగ్జిక్యూషన్ అది మొత్తం పెండెన్సీ క్లియర్ చేపిస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి పోటీ చేసేందుకు డీకే అరుణ తమ నామినేషన్లను ఈరోజు దాఖలు చేసింది. రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ రవి నాయక్ 2 సెట్ల నామినేషన్లను అందించారు. బీజేపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఇతర నాయకులు వెంటరాగా ఆమె తమ 2 సెట్ల నామినేషన్లను రిటర్నింగ్ అధికారికి అందించారు. అంతకుముందు మహబూబ్ నగర్లోని పద్మావతి కాలనీలో తమ సొంత ఇంట్లో పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు కాటన్ మిల్ వద్ద ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నామినేషన్ పత్రాలను ఉంచి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని నామినేషన్లను అందించారు. ఆమె చేత జిల్లా కలెక్టర్ రవినాయక్ ప్రమాణ స్వీకారం చేయించారు.
టీకే అరుణ మహబూబ్నగర్ లోక్సభలో ఒక స్థానాన్ని భర్తీ చేయడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినందున చట్టం ప్రకారం భారత రాజ్యాంగంపై నేను నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడగలనని భగవంతుని సాక్షిగా నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
అనంతరం అన్నపూర్ణ గార్డెన్ నుంచి మొదలుకొని మహబూబ్నగర్ క్లాక్ టవర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీని నిర్వహించారు. మహబూబ్ నగర్కు సంబంధించిన కార్యకర్తలు, నాయకులతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ తో పాటు అభ్యర్థిని డికే అరుణ తదితరులు మాట్లాడారు. మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధపడ్డ చెల్లా వంశీచంద్ రెడ్డి నామినేషన్ను దాఖలు చేసేందుకు ఈ నెల 19న అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారని మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ఈ నామినేషన్ల కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నారని, శుక్రవారం ఉదయం 9 గంటలకు రేవంత్ రెడ్డి మహబూబ్నగర్కు చేరుకొని mettugadda ప్రాంతం నుంచి నిర్వహించే భారీ ర్యాలీలో పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు.
రాబోయే 5 సంవత్సరాల్లో మన మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి దాదాపు 50,000 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకురావడానికి పథక రచన చేస్తున్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల కంటే భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరము, గెలిపించుకోవాల్సిన బాధ్యత నియోజకవర్గ ప్రజలది. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి భారీగా స్వచ్ఛందంగా తరలి రండి. మన ముఖ్యమంత్రి గారికి ఘనంగా స్వాగతం చెప్పుదాం. రేపు జరగబోయే ఎన్నికల్లో అఖండమైన మెజారిటీ వంశీచంద్ రెడ్డి గారికి ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి రిటర్న్ గిఫ్ట్గా ఇద్దాం.
పాలమూరుకు చెందిన జర్నలిస్టులు నిత్యం అనేక సమస్యలతో పోరాటం చేస్తున్నారని, డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల నిర్మాణంతో పాటు ప్రెస్ క్లబ్ వ్యవహారంలోనూ నిరంతరం పోరాటం చేస్తున్నా సరైన స్పందన లేకపోవటం వల్ల తాము మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నట్టు జర్నలిస్ట్ వాకిటి అశోక్ కుమార్ పేర్కొంటున్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీలో కట్టిస్తా, దానికోసం మేము పాదయాత్ర చేపట్టినాం. కానీ ఈ జిల్లా నాయకులను, రాష్ట్ర లోకల్ నాయకుల కోసం మనం చేయలే.
రైట్
అందరు జర్నలిస్టుల కోసం మనం పాదయాత్ర మామనార్లో ప్రారంభిస్తాము.
రైట్
2-3 సందర్భంలో మాజీ మంత్రి కేటీఆర్ గారు ప్రెస్ క్లబ్ అల్లం నారాయణ ముందల పాలమూరు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం, ఏమా నోరు లేపరు, నోరు మాట్లాడరు, ఇచ్చినాం కదా అని అంటే నాకు బాధ అనిపించింది. ఈయనేలే ఇచ్చినామని ఎందుకు అంటున్నారు అని బాధ అనిపించింది.
ఓకే
అలాంటి సందర్భాలని అన్ని గ్రహించి నేను పాదయాత్ర చేయాలని చేపట్టడం జరిగింది.
రైట్. అయితే అది కూడా మన విలేకరులే కొంత గుంతలు తవ్వడం వల్ల సక్సెస్ కాలేదు.
కానీ
సరే కాక ఆ సందర్భంలో, అటువంటి సందర్భంలో మన వాళ్ళు మన మీదే దాడులు, మన వాళ్ళు మన మీదనే చెడు ప్రయోగాలు చేస్తున్న సందర్భంలో మీకెందుకండి ప్రెస్ క్లబ్బు, మీకెందుకండి యూనియన్లు? మీ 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 ఎలక్ట్రానిక్ మీడియా, మీ ప్రింట్ మీడియా చూసుకుంటే సరిపోతుంది కదా.
వాస్తవమే కానీ మనము మంచికో చెడుకో జర్నలిజంలోకి వచ్చినాం. జర్నలిజంలో జర్నలిజం నా బాధ ఉంది.
పూర్తిగా రాలేదు. ఇప్పటికి కూడా నేను ఏమంటా అంటే, మిగతా మిత్రులు చెప్తున్నట్టుగా మీరు పూర్తిగా మెడికల్ ఫీల్డ్ వదిలేసి జర్నలిజానికి రాలేదు.
వచ్చిన నాకు మెడికల్ ఫీల్డే ఇష్టం.
నిరంతరం తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి TGNEWS, ప్రజల కోసం, ప్రజల వెంట.